హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో చూడండి, మేమైతే ఇగో బారుని థమ్స్అప్ చూపించు. ఇగో మేము అందరం అయితే స్ప్రైట్ తాగుతున్నాము.
థమ్స్అప్ చూపించమంటావేంది, స్ప్రైట్.
ఏదో ఇక ఫ్లోలో వచ్చింది. అందరూ స్ప్రైట్ చూపించండి. ఇగో మేమైతే పుషమ్మ చిన్న మూలకైతే పత్తి గింజలు పెట్టినాము. మస్తు ఎండ కొడుతుందని మా కోసం అయితే ఇక స్ప్రైట్ తెప్పించింది. ఇక ఆమెకు పని ఉందని ఊరికైతే పోయింది. పులమత్తమ్మా, తాగినవా? గావరైతుందా? ఎట్లుంది పానం? ఇక స్ప్రైట్ అయితే తాగుతుంది కదా మా అత్తమ్మకైతే ఇక పానం చల్లగా ఉందట. ఓకేనా ఫ్రెండ్స్? అల్లు పిన్ని, బాయ్ చెప్పవా? మంచిగా తాక్కుంటా బాయ్ అనే చెప్పవా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. ఇగో మేమైతే స్ప్రైట్ తాగుతున్నాం. స్వప్నమ్మ.
బాయ్.
బారక్క.
బాయ్.